ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం జరా నేను చెప్పేది వినుర్రి. అప్పుడు వీడియో ముంగడ నూకేరి. మా రూమ్ ఇదే. మా రూమ్ దగ్గరనే ఇక్కడనే మెట్లు ఉంటాయి, మెట్లు కాడనే కూర్చుంటా. ఇక్కడ చెట్లు ఉన్నాయి చూసిరా, చెట్లు ఉన్నాయి, ఈడనే కూర్చుంటాం. ఇప్పుడు తోటలోకి వెళ్ళి కాయలు కోసి వచ్చినా కదా, నిమ్మకాయలు, ఒక జామకాయ దొరికిందని చెప్పినానా. ఆ జామకాయ మంచి సేమ్ మంచి పొజిషన్లో ఉందన్నమాట. ఇది బాగా ముగ్గలేదు, బాగా పచ్చికలేదు, దోర కలరు. ఇదే టైంలో తినాలి జామకాయ. మస్తు ఉన్నది జామకాయ మట్టుకి, విటమిన్స్ ఉంటాయి, మీరు కూడా మంచిగా తినండి. ఇది అయితే తోటలో కోసుకొచ్చిన. ఇప్పుడు మీకు ఇంకో విషయం ఏంటంటే, ఇంకో విషయం చెప్పాలి. ఇక్కడ రూమ్ ఇది, ఈ రూమ్ దగ్గరనే ఇక్కడ మెట్లు కానీ ఇక్కడ జామ చెట్టు మొలిచింది ఇంకొకటి. ప్లస్ ఇంకోటి ఏంటంటే, ఇది జామకాయ ఇంకోటి తయారైంది చూసిరా, కనబడుతుందా? ఈయనే ఉంటుంది. నేను దీని గురించి పూర్తిగా ఒక వీడియో, ఫుల్ వీడియో చేస్తా. ప్రస్తుతానికి మీరు కూడా అట్లనే జామకాయలు మంచిగా తినుర్రి, ఆరోగ్యానికి మంచిది. మంచి టేస్ట్ ఉంది. Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్. నా వీడియోలు చూడుర్రి, లైక్ చేయర్రి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయుర్రి. Madhava rao Duggirala. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ చెట్ల గురించి అయితే నీకు నేను ఫుల్ వీడియోలో చెప్తా, పూర్తిగా చూడుర్రి. నెక్స్ట్ వీడియోలో రేపు చెప్తా, ఇప్పుడు కాదు.